నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు js shastri గారు. ద్వాదశ రాశుల వారి అందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడు గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? గురుగ్రహం మారబోతున్నాడు అని అంటున్నారు కదా, అక్టోబర్లో లేదా నవంబర్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేయండి గురుగారు. ముఖ్యంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది చెప్పండి గురుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మొత్తం మీద ద్వాదశ రాశుల పరిస్థితి చూస్తే ఇది రాబోయేటువంటి గురుగ్రహం ఏదైతే ఉందో మార్పు అక్టోబర్ పన్నెండో తారీఖు నుంచి నవంబర్ ఆరో తారీఖు వరకు ఈ యొక్క ఫలితాలు వర్తిస్తాయని, గురుగ్రహం యొక్క స్థితి ఏ విధంగా ఉంటుందో తద్వారా వాళ్ళ ఫలితాలను బట్టి వాటి పరిష్కార మార్గాలు కూడా చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి గురుగ్రహం అందరూ కూడా ఈ యొక్క ఫలితాలు గురుగ్రహం మార్పు గురించి ప్రత్యేకించి ముఖ్యంగా గురుగ్రహం మార్పు మనకు ద్వాదశ రాశుల్లో ఉగాది ప్రధానంగా తీసుకున్నట్టయితే ఉగాది పండగ మనకు అయిన తర్వాత మేజర్ గ్రహాలైనటువంటివి దీర్ఘకాలిక సంచారం చేసేటువంటి గ్రహాలు బృహస్పతి, శని, రాహు, కేతువులు. ప్రత్యేకంగా దీనిలో ఆల్రెడీ మనకు శని మార్చి ఇరవై తొమ్మిదిన ఆ యొక్క భ్రమణం నుంచి సంచారం మార్చుకొని మీన రాశికి సంచరిస్తున్నాడు. గురువు వచ్చేసి మే రాశి మే యొక్క మాసంలో మిథున రాశిలో సంచారం మొదలుపెట్టారు.
ఓకే.
అలాగే రాహుకేతువులు కూడా మే మాసంలోనే సంచారం మొదలుపెట్టారు. ఈ యొక్క కుంభంలో కన్ను రాహు, అట్లానే సింహంలోకి కేతు. ఈ స్థితిని చూస్తే ఇక్కడ మనకు అతిచారం అనేటువంటిది ఉంది. ఈ సంవత్సరము గురుగ్రహం అతిచారము. ఈ గురుగ్రహం అతిచారం వల్ల కొన్ని ప్రమాదాలు, సంఘటనలు జరిగే అవకాశం ఉంది. అలానే ఈ ప్రమాదాలతో పాటు కొంత రాసుల వారికి చూసినా కూడా ఫలితాలు శుభాలు అశుభాలు కలుగుతూ ఉంటాయి.
అవును.
గురువు ఏమిస్తాడు అసలు ప్రధానంగా మానవుడికి అంటే శుభాలు, శుభుడు అని పేరు. ఇతను చేసేటువంటి విషయాలు ఏమేంటి అంటే ఒక మనిషికి మర్యాద, భావన, తెలివితేటలు ఏ విధంగా మసులుకోవాలి సొసైటీ సమాజంలో, కార్యదక్షత, రూపపురుజ్యత, తర్వాత రాజసమాన గౌరవ మర్యాదలు, అలాగే యజ్ఞాది క్రతువులు, భక్తి భావన, చింతన, సజ్జన సాంగత్యము, సత్వగుణోపేతము, ఆధ్యాత్మికత, సంతానము, సత్సంతానము, సద్బుద్ధి ప్రసాదించడము, దుర్మార్గాన్ని వీడి సద్బుద్ధి ప్రదర్శన చేయటము, అలానే ఏదైనా సంతానకారకంగా ఇబ్బందులు పడుతున్న వారికి కూడా యోగాన్ని ఇవ్వటము, వివాహాది శుభ కార్యక్రమాలకు కూడా యోగాన్ని ఇవ్వటము, గృహారంభ గృహప్రవేశాదులకు యోగాన్ని ఇవ్వటము, అలానే ఒక శుభ పరిణామాలు ఎంతో కాలం వేచి చూస్తున్నటువంటి కొంత సమస్య నుంచి పరిష్కార మార్గం ఎంచుకోవటము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహంతో కలుగుతాయి.
ఓకే.
అంటే గురువు ఇన్ని రకాలైనటువంటి విషయాలు మనకు తెలియజేస్తుంది. అందుకని గురువు చాలా ప్రధాన పాత్ర పోషిస్తారు. ముఖ్యంగా గురువు కనుక యోగాన్ని ఇస్తే జాతకంలో డబ్బుకు కొదవ ఉండదు అని అంటారు. అలానే ఎక్కడికి వెళ్ళినా కూడా పేరు ప్రఖ్యాతలు, కూర్చున్న చోటే మనకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి. చిరస్మరణీయమైనటువంటి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. యశకీర్తి లాభాలు ఇవన్నీ కూడా గురువు ఇస్తాడు.
అవును.
కాబట్టి గురువు అత్యంత శుభకరమైనటువంటి గ్రహం. ఈ గ్రహం కనుక అనుగ్రహిస్తే ఇవన్నీ కూడా సమకూరుతాయి.
ఓకే గురుగారు.
ఒకవేళ గురువు కనుక వికటిస్తే ఏం జరుగుతుంది అనే దానికి వస్తే కనుక ముఖ్యంగా రోగాల్లో డయాబెటీస్, ఓవర్ వెయిట్ అయిపోయి డయాబెటీస్ కానీ, మనకు కాళ్ళ మంటలు, చెల్ల మంటలు నొప్పులు కానీ, అలానే యాసిడిటీ కానీ, విపరీతమైనటువంటి గ్యాసు దెబ్బ తగిలి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావటం కానీ, లివర్కి సంబంధించిన కాలేయ సంబంధించిన వ్యాధులు కానీ, తర్వాత మనకు కామర్లు, పచ్చ కామర్లు లాంటివి కానీ, తెల్ల కామర్లు కానీ రావటం లాంటివి రోగాలు.
రావడం లాంటివి.
తర్వాత దీంతోపాటు గురువు వల్ల పేగు, పెద్ద పేగులో ఇబ్బందులు కలగటము.
ఓకే.
తర్వాత ఈ గురువు యొక్క పరిస్థితి అశుభయంగా ఉంటే కనుక మోకాళ్ళ నొప్పులు కూడా దారితీసే అవకాశం. తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు మంచిగా మాట్లాడినా చెడుగా అర్థం చేసుకోవటం, ఇదంతా కూడా గురువు వికటించినట్టయితే జరుగుతుంది.
ఎదుటివారు. ఓకే.
అంటే గురువు వికటిస్తే ఇన్ని జగాలైనటువంటి అర్థాలు వస్తాయి. గురువు అనుకూలిస్తే అన్ని అనుగ్రహాలు. గురువు వికటిస్తేనేమో ఈ విధంగా కొన్ని రాసుల వారికి ఇబ్బంది కలుగుతుంది. అనుగ్రహిస్తే ఇదివరకు పై చెప్పిన విధానంగా ఆ పై చెప్పిన విధానంగా శుభయోగాలు కూడా ఉంటాయి. ఇవి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. మరి గురుగ్రహాన్ని బాగుపరచుకోవటం ఎలా అనే దాని గురించి వస్తే కనుక ముఖ్యంగా గురువుకి, గురువు అంటే ఇక్కడ మనం నీకు మంత్రోపాసన నేర్పిన గురువు కావచ్చు, తల్లిదండ్రుల మాట వినడం కానీ, ఇది కూడా గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. తల్లిదండ్రుల మాట విని తండ్రి తండ్రి సేవ, తల్లిదండ్రుల సేవ చేసినా కూడా గురువు అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
అలానే దత్తక్షేత్ర దర్శనాలు, గురుక్షేత్ర దర్శనాలు, ఇక ఎవరి సా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు సాయిబాబాని కాదు రాఘవేంద్ర స్వామి కానీ అలా గురువుగా ఎంపిక చేసుకుని రకమైన గురువుల్ని కొంతమంది ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి అలా సచ్చరిత్ర పారాయణాలు, గురు చరిత్ర పారాయణం, ఉత్తర దత్త చరిత్ర పారాయణం, గురుక్షేత్ర దర్శనాలు, దత్తక్షేత్ర దర్శనాలు, ఎక్కడైనా గురువు ఆశీస్సులు అందుకుని వాళ్ళ యొక్క తాంబూల స్వీకరణ చేయటం, పసుపు రంగు వస్త్రాలు ఇవ్వటం, పసుపు రంగు స్వీట్లు దానం చేయటం, చిన్నపిల్లలకి చాక్లెట్లు ఇవ్వటం, చిన్నపిల్లలు ఉంటారు కదా చాక్లెట్లు ఇవ్వడం, ఏదైనా పది మీద వెళ్ళేటప్పుడు స్వీట్ ఎవరికైనా తినిపించి బయలుదేరటం, ఇవన్నీ కూడా గురుగ్రహం అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే శనగల్ని దానం చేయటం, శనగల్ని ఆవుకి దానగా నానబెట్టి పెట్టడం, శని యొక్క గురువు యొక్క అనుగ్రహం పొందడానికి శనగల్ని దానం చేస్తూ మళ్ళీ అట్లనే శని శనగల్ని గుచ్చి హారంగా వేయటం, తర్వాత అరటిపళ్ళు దానం వేయటం బృహస్పతికి గ్రహానికి పూజ చేసిన నవగ్రహ మండలంలో, తర్వాత అరటిపళ్ళు పేదలకు పంచటము, ఆవుకు పెట్టడము, ఇవన్నీ కూడా గురువు అనుగ్రహం పొందటానికి పరిష్కార మార్గాలు.
ఎవరికి హారంగా ఏమంటారు? ఓకే. దానం. అవును. ఓకే గురుగారు.
అంటే మొత్తం మీద మనకు గురువు అగ్రహం అనుగ్రహం వికటించడం శుభాశుభ ఫలితాలతో పాటు పరిష్కార మార్గం చెప్పుకున్నాం. ఇక ద్వాదశ రాశుల వరకు ఏ విధంగా ఉండబోతుంది అనేది చెప్పుకుందాం.
గురుగారు, ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, పాటించాల్సిన విధి విధానాలు ఏంటి గురుగారు?
ధనుస్సు రాశి వారికి అష్టమ స్థానంలో గురువు సంచారం చేస్తూ ఉచ్చస్థితిలో ఉన్నాడు. కానీ వీరికి కొంత అనారోగ్యము, మధ్యవర్తిత్వంగా ఏదైనా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే కనుక తద్వారా కొంత లాభం పోగా నష్టమే ఎదురుకావటము, అలాగే వీరికి ఆరోగ్యపరంగా కొంతవరకు ఎప్పుడూ చవి చూడనట్టు స్థితిలో కొంత వ్యాధులు అటాక్ అయ్యే అవకాశము,
ఓకే.
ఉన్నట్టుండి కొంత అనారోగ్యానికి గురి కావటం, శరీర దారుఢ్యాన్ని, అలాగే ఇటువంటి స్థితిని చూస్తామా అనుకునే స్థితిలోకి వస్తారు. కొంత అవయోగం ఏదైతే ఉందో అవయోగం అని చెప్పచ్చు. అష్టమ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి మీరు ఏదైనా ఒక మాట అంటే కూడా అది అవతల మనిషికి ఒక పొయ్యిలో పెట్టిన కర్రల వల్ల, అంటే ఎట్లయితే మనం సామెత అనుకుంటామో ఒక మాట అన్నా కూడా వాళ్ళు సీరియస్గా తీసుకోవటం, జోక్ అనేటువంటిది ఏది తీసుకోపోవటం, ఆ పదాన్ని పట్టుకొని ఎలాడటం, తద్వారా మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడం లాంటి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వాటిని పట్టించుకోకుండా ఉంటే మంచిది. పట్టించుకున్నట్లయితే మీ యొక్క గొయ్యి మీరు తీసుకున్న వాళ్ళు అవుతారు. ధనుస్సు రాశి వాళ్ళు ఈ మూడు నెలలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గురుగ్రహం మార్పు పెద్దగా అనుకూలించటం లేదు. ఉచ్చస్థితిలో ఉన్నా కానీ అవయోగ స్థితి ఎక్కువ కనబడుతుంది. కానీ చివర్లో ఈయన మళ్ళీ పునః రుజ్జుగు మార్గంలో వెళ్ళేటప్పుడు మాత్రం యోగాన్ని ఇస్తాడు. అంటే ఒక్క నలభై ఐదు రోజులు మాత్రం అవయోగాన్ని కేటాయిస్తుంది. ఆ సమయంలో వీళ్ళు కోపాన్ని తగ్గించుకోవాలి.
ఓకే,
ఆరోగ్యపరంగా కొన్ని నియమాలు పాటించాలి. ఇవి చేస్తే ధనుస్సు రాశి వారికి బాగుంటుంది.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.